Hi! Hello అండి. నమస్తే. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? అయితే ఇవాల్టి మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి కదండీ! ఇంకా ఇవి వేస్ట్ అని చెప్పేసి పడేస్తూ ఉంటాం. కానీ వీటిని చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇదైతే సోప్ బాక్స్ అనమాట. సేమ్ సోప్ బాక్స్ అయినా సరే మీరు లేకపోతే వేరే ఇంకేదైనా ఇలా ఉన్న ఒక బాక్స్‌ని అయితే తీసుకోండి. ఇంకా దీనికైతే ఇంకా నేను ఇక్కడ సైడ్‌లో ఉందంతా కట్ చేసి ఆ లోపలైతే ఒకటి పెట్టేశాను. చూడండి ఇప్పుడు ఫైనల్‌గా అయితే ఇలా ఉంది. దీనికి డబల్ సైడ్ టేప్ అయితే వేశాను. ఇది ఎందుకంటే మనకి కిచెన్‌లో ఎక్కువగా సెల్ఫ్‌లు అట్లా ఏమీ లేనప్పుడు మనం ఏవైనా చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవాలనుకుంటే మీకు ఈ బాక్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది సోప్ బాక్స్ కదా, ఇది ఎలా యూజ్ చేస్తాం అనుకుంటే మాత్రం దానికి ఏదైనా స్టిక్కర్ లాంటిది ఏదైనా కవర్ లాంటిది పైన వేసేసైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు డబల్ సైడ్ టేప్ వేసాను కదా, ఇక్కడ నేను సెల్ఫ్ కింద నాకు కిచెన్లో ఇలా సెల్ఫ్ ఉంది, ఇంకా ఆ సెల్ఫ్ కింద అయితే ఇలా పెట్టేశాను అనమాట. ఇలా అతికించేసాను. ఇప్పుడు దీంట్లో ఏవైనా చిన్న చిన్నవి ఇప్పుడు మనకి ఎక్కువ అందుబాటులో ఉండేటివి ఏవైనా లైటర్స్ కానీ, ఇలా అగ్గిపెట్టెలు కానీ, లేకపోతే కాఫీ పొడి ప్యాకెట్స్ ఇట్లాంటివి ఏవైనా ఉంటే కూడా మనం ఈజీగా వెంటనే తీసుకునేలాగా ఒక సెల్ఫ్ లాగా అయితే మనం దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా సీజర్, కత్తెరలు ఇట్లాంటివి మనం ఎక్కువగా వాడేటివి ఏవైనా ఉంటే చిన్న చిన్న వస్తువులు మనం ఇలా పెట్టుకోవడానికి అయితే ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను అగ్గిపెట్టెను, లైటర్లు అయితే మనకి వెంటనే చేతికి అందుతాయి అన్నట్టుగా ఇలా పెట్టేశాను అనమాట. ఓకే, నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఎప్పుడైనా మనకి కూరగాయలు కట్ చేసేటప్పుడు ఒక్కోసారి చాకు అనేది కొంచెం మొండిపారిపోయింది, ఇంకా అస్సలు తెగట్లేదు కూరగాయలు కట్ చేస్తే అంటే అప్పటికప్పుడు మనం ఈజీగా చాకునైతే పదును పెట్టచ్చు. అది ఎలాగంటే మనకి ఇంట్లో చాలా సింపుల్గా ఇలా అంటే అయితే మనం స్టీల్ స్క్రబ్బర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఇంకా ఒక స్టీల్ స్క్రబ్బర్ని అయితే తీసేసుకొని ఇలా మనం చాకుని కట్ చేస్తూ ఉన్నట్టుగా ఇలా కొంచెం దానికి అలా రఫ్ చేస్తూ ఉంటే మనకి చాకు అనేది మంచి షార్ప్గా అవుతుంది అనమాట. కొంచెం ఎక్కువసేపు ఇలా మనం రఫ్ చేయాలి. ఇలా చేయడం వల్ల మనకి ఆ చాకు అనేది కొంచెం షార్ప్గా వస్తుంది. మనం కూరగాయలు కట్ చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఓకే, నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనకి ఈ చలికాలం ఎక్కువగా తలలో ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే ఎక్కువగా చుండ్రు అయితే బాగా వస్తుంది ఈ చలికాలం అయితే. ఇంకా చుండ్రు ఎక్కువగా ఉంటే జుట్టు రాలిపోవడం అట్లా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఎన్ని రకాల షాంపూస్ అవి ఏవి వాడినప్పటికీ కూడా కొంచెం లేట్ ప్రాసెస్గా అయితే మనకి చుండ్రు తగ్గుతుంది అనే వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇక్కడైతే ఒక గిన్నెలో అంటే మన జుట్టుకు సరిపడంత ఇక్కడైతే నేను ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే పెరుగు వేసుకున్నాను. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ చెక్క వరకు అయితే నిమ్మరసం వేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకొని మనం తలస్నానం చేసే ముందు అంటే ఒక 10 నిమిషాల ముందు ఈ పెరుగు నిమ్మరసం కలిపాం కదా, దీన్ని మనం తలకి అప్లై చేయండి. ఇలా మాడకంతా అప్లై చేసేయండి. చేసి ఒక 10-15 నిమిషాల తర్వాత మీరు మామూలుగా ఏ షాంపూతో అయితే మీరు తలస్నానం చేస్తారో ఆ షాంపూతో మీరు తలస్నానం చేస్తే మనకి చుండ్రు అనేది తొందరగా తగ్గిపోతుంది. చుండ్రు తగ్గితే హెయిర్ ఫాల్ కూడా ఉండదు. ఇంకా ఇలా మనం వారానికి ఇది ఒక 2 సార్లు మనం యూజ్ చేస్తామంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. చూడండి, చాలా సింపుల్ కదా, ఇంట్లో ఉండేటివే. ఒకసారి ట్రై చేయండి. మీకు హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండి చుండ్రు ఎక్కువగా ఉంటే. తర్వాత ఇంకొకటి, మనం ఫ్రిడ్జ్లో ఎప్పుడైనా కర్రీ కానీ లేకపోతే పెరుగు అట్లాంటివి ఏవైనా మనం ఫ్రిడ్జ్లో ఇలా డబ్బాలో వేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలంటే ఏంటంటే మనం డైరెక్ట్గా అలాగే పెట్టేస్తే ఏమవుతుందంటే అది అతుకుపోతుంది. మనం గట్టిగా లాగాల్సిందే, ఇంకా అది ఐస్ మొత్తం అతుకుపోతుంది కదా. అలాంటప్పుడు అలా అతుక్కోకుండా ఉండాలంటే డబ్బా కింది భాగంలో కొంచెం ఆయిల్ అప్లై చేయండి. ఏదైనా మనం వంట చేసే నూనె ఉంటుంది కదా, అది కొంచెం అప్లై చేసి పెట్టామనుకోండి, లోపల మొత్తం ఐస్ కట్టినా కూడా మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట బాక్స్ తీయడానికైతే. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి వెల్లుల్లిపాయలు పొట్టు తీసే ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నాను, చాలా ఈజీ అనమాట. చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తేనే మీకు తెలిసిపోతుంది ఎంత ఈజీగా వెల్లుల్లిపాయలు పొట్టు తీయాలి, ఎంత ఈజీగా తీస్తామా అనిపిస్తుంది. చూడండి, ఇక్కడైతే మనం వెల్లుల్లిపాయలు పొట్టు తీయడం అనేది పెద్ద పనే. ఇంకా కొన్ని వెల్లుల్లిపాయలైనా మనం ఇంకొక రోజంతా పడుతుంది ఆ పొట్టంతా తీయడానికి. ఇలా ఒక్కొక్కటిగా తీస్తూ ఉంటాం కదా, అలా కాకుండా చాలా సింపుల్గా అయితే తీసేసుకోవచ్చు. మన ఇంట్లో ఇలాంటి స్పూన్ ఒక్కటి ఉంటే చాలు. ఇంకా చూడండి ఎంత సింపుల్గా అయితే వెల్లుల్లిపాయ పొట్టు తీసేస్తున్నాను. ఇక్కడ నేను చేయి కూడా పెట్టట్లేదు, చాలా సింపుల్ అనమాట. ఇక్కడ మనం వెల్లుల్లిపాయ మధ్యలోకి దాన్ని అలాగే పెట్టేసి ఇలా మధ్యలోకి గుచ్చేసేయండి. ఇలా గుచ్చేసి కొంచెం ఆ స్పూన్ని అటు ఇటు తిప్పి ఒక్కసారి ఇలా పైకి లేపండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అంతే. చాలా సింపుల్గా అయితే మనకైతే పొట్టు అయితే వచ్చేస్తుంది చూడండి. మనం చేతులు వేళ్ళు గోళ్ళు ఏవి పెట్టాల్సిన పని లేదు, ఎంత ఈజీగా పొట్టు వచ్చేస్తుందో చూడండి. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను. ఇక్కడ వెల్లుల్లిపాయలు ఇక్కడ మధ్యలో గుచ్చాలి. వెల్లుల్లిపాయల మధ్యలో గుచ్చి కొంచెం స్పూన్ అటు ఇటు అంటూ పైకి లేపితే మనకి పొట్టంతా ఊడొచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్గా. చూడండి, ఇక్కడ చాలా సింపుల్గా తీసేసుకోవచ్చు. ఇలా చాలా ఫాస్ట్గా కూడా మనం దీన్ని అయితే తీసుకోవడానికి అయితే ఉంటుంది. మనం ఎన్ని వెల్లుల్లిపాయలైనా ఈజీగా తీసేసుకోవచ్చు ఇలా. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను. మనం ఆ వెల్లుల్లిపాయల మధ్యలోకి గుచ్చాలి. ఈ స్పూన్ని మధ్యలోకి గుచ్చి కొంచెం స్పూన్ని అటు ఇటు అంటూ లేపామనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది.
కొంచెం కూడా పొట్టు అయితే అస్సలు ఉండదు. మనం తక్కువ టైంలో ఎక్కువ వెల్లుల్లిపాయల పొట్టునైతే ఈజీగా తీసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి. ఈ వీడియో మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి అయితే వెళ్తుంది. నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.